కోవూరు నామినేషన్ కేంద్రం వద్ద బీజేపీ టీడీపీ ఆందోళనకు దిగింది. టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నామినేషన్ దాఖలు చేసేందుకు ఆమె వాహనాలు బయటికి ఆపి రిటర్నింగ్ అధికారి దగ్గరకు వెళ్లారు. నామినేషన్ సందర్భంగా ఒక అభ్యర్థితో పాటు మరో నలుగురికి అనుమతి ఇచ్చే అవకాశం మాత్రమే ఉంటుంది అని ఈ వ్యవహారాన్ని పక్కన పెట్టి బీజేపీ నేత సురేందర్ రెడ్డి మరికొందరు కలిసి రిటర్నింగ్ అధికారి దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేశారు. దీనికి పోలీసులు అభ్యంతరం తెలిపారు. దీంతో ఎన్డీఏ కూటమి భాగస్వామి అయిన బీజేపీ తాము నామినేషన్ వేసేందుకు వెళుతున్నామని అనుమతి ఇవ్వాలని పోలీసులతో వాగ్వాదానికి దిగింది. కొద్దిసేపు ఇది కాస్త ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అటువైపుగా ఉన్న వైసీపీ శ్రేణులు కూడా తాము నామినేషన్ చేయాలంటూ లోపలికి అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో ఇరు వర్గాలను పోలీసులు పక్కకు పంపారు.
హక్కు
సార్ సార్ అట్లా కాదు సార్. సార్ సార్ సార్
ప్రజాస్వామ్యం కాదా ఇది?
సార్, మేము అడిగేది కూడా అదే, ఇది మా హక్కు అంటున్నాం.
మీరు అడుగొస్తానన్నారు, మమ్మల్ని పొమ్మని రమ్మన్నారు.
ఇది మీ హక్కు, మాది మెయింటెనెన్స్ ఆఫ్ ఆర్డర్ మాది.
మరి ఆర్ఓ గారిని అడగండి సార్, మేము అదే, మేము కాదంటాం లేదు కదా.
అడుగుతామని చెప్తాను కదా, ముందు 3 దాకా ఉంది కదా టైము.
అంటే మాకు ఇప్పుడు అవసరం సార్.
అయితే ముందు పోయిన వాళ్ళు ఎందుకు పంపించారు?
అంటే మీరు రెస్ట్రిక్ట్ చేస్తారా?
అయితే 3 దాకా టైం ఉంటే.
మీరు క్యాండిడేట్ నామినేషన్ వేయడానికి వస్తే మీరు టైం ఫిక్స్ చేస్తారా లోపల పంపించకుండా?
మేము అడ్వకేట్ కంటే మేము
సార్ తెలుసు సార్, బీజేపీ లేదు, మీకు తెలుసు బాగా.
ఇది 1+4.
మీరు సీరియస్ అవుట్ అయింది సరే, తెలుసు తెలుసు నాకు తెలుసు, నాకు తెలుసు.
తెలియదే కానీ మేమిద్దరం బాగా తెలుసా, మేమిద్దరం బాగా తెలుసురా, నువ్వు తెలియదా?
మీరు కాదు సార్, మరి నాకు తెలుసు సార్.
చట్టం సార్, ఇది చట్టం, ఇది చట్టం. మీరే చట్టాన్ని అతిక్రమిస్తున్నారు.
మేము అక్కడ కాదు,
ఇది చట్టం. క్యాండిడేట్ లేకుండా కూడా నామినేషన్ వేయచ్చు
ఆర్ఓ గారి డిస్క్రిప్షన్ మంద పక్కన మేము పోతాం, మాదేముండదు, మాదేముండదు సురేందర్ రెడ్డి గారు, మాదేముండదు.
సార్. ఇప్పుడు ఆర్ఓ గారికి నేను కాదనలేదు సార్, నేను కాదన
ఆయన ఎలా చేయాలో చేసేస్తాం. ఏదన్నా ఉన్నా
సార్ ఆడ ఏముంది సార్, అది పంపిస్తారు, వాళ్ళు అయిపోయిన తర్వాత బయటకు వస్తారు.
మీరు ఒక్కటి చేయండి సార్, ఒక్కటి చేయండి.
ఇది రైట్ కాదు సార్, పోయే రైట్ అట్లాగా సార్.
ఒక అడ్వకేట్ని మీ పక్కన తీసుకోబోండి, ఆర్ఓతో మాట్లాడతారు.
మీరు కాదంటంలే, లోపలికి బారు ఉంటారు, ప్రపోజల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇస్తారు, దాంట్లో ఏముంది?
లేదు, మీతోనే మాట్లాడిస్తాను, మీతోనే మాట్లాడిస్తాను,
వెళ్తారు వాళ్ళు, నలుగురే వెళ్తారు.
వెళ్ళిపోయారు మేడం గారు, నలుగురు వెళ్ళిపోయారు సార్.
మాట్లాడిస్తాను, పక్కన నేను మాట్లాడిస్తాను.